దానిని స్వాధీనపరచుటకు, దాన్ని జయించుటకు మన శక్తి చాలును అంటున్నా. ఏ రీతిగా అంటే ఏదో తన శక్తి కాదు, యెహోవా దేవుడు అద్భుతాలు చూశాడు కాబట్టి, యెహోవా దేవుడు ఎర్ర సముద్రాన్ని ఏ రీతిగా రెండు పాయలుగా చేశాడు, యెహోవా దేవుడు ఏ రీతిగా వారికి అరణ్యములో తోడై ఉన్నాడు, యెహోవా దేవుడు ఏ రీతిగా వారిని ఆపదల్లో నుంచి, కష్టంలో నుంచి, ఇరుకుల ఇబ్బందుల్లో నుంచి తోడుగా ఉన్నాడు, కళ్ళారా చూశాడు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య వైపు కాకుండా సమస్యకు పరిష్కారం ఇచ్చే దేవుని వైపు చూస్తున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు కూడా నువ్వు సమస్య ఎదుర్కొంటున్నావేమో, ఈరోజు కూడా నువ్వు చూచే విధానము, the lens what we are seeing, నువ్వు చూచే విధానము భయము, నువ్వు చూచే విధానము ఇది అసంభవం, నువ్వు చూచే విధానము ఇది కాదు, నువ్వు చూచే విధానము నేను బయటకు రాలేను, నువ్వు చూచే విధానము ఇంకా నా జీవితం అయిపోయిందని అనుకుంటున్నావేమో. కానీ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడే మాట, కాలేబు ఏ దృష్టితో ఏ దృక్పథంతో చూశాడో ఈరోజు కూడా నువ్వు అదే దృక్పథంతో చూడాలి. నీ హృదయాన్ని నిమ్మలపరచాలి, నీ కుటుంబాన్ని నిమ్మలపరచాలి. నువ్వు చెప్పాలి నీ కుటుంబానికి, కుటుంబ యజమానిగా, తల్లిగా, తండ్రిగా, భర్తగా, భార్యగా, కుమారుడుగా, కుమార్తెగా నువ్వు నిమ్మలపరిచి నువ్వు చెప్పాలి, మనము జయించగలము. ఎందుకు అనగా అలనాడు మనకు సహాయం చేసిన దేవుడు, అలనాడు స్వస్థపరిచిన దేవుడు, అలనాడు దిగి వచ్చి మనల్ని ఆదరించిన దేవుడు ఇప్పుడు కూడా ఆదరించగలడు అనే నమ్మకము నీకు కలిగి ఉండాలి. కాలేబుకు ఉన్న ఆ దృఢమైన నమ్మకము నీ జీవితంలో ఉండాలి. కాలేబు ఏం చెప్తున్నాడు అనగా, ఎస్ మనము దాన్ని జయించగలము అని ఏం చేశాడు? పదండి మనం లేచి వెళ్దాం, పదండి మనం లేచి వెళ్దాం అని అంటే అప్పుడు వారు ప్రజలు అంటున్నారు, లేదు లేదు మనం వెళ్ళలేము, మనం జయించలేము, మనం చేయలేము, అక్కడ పెద్ద పెద్ద ఆజానుభావులు ఉన్నారు, నఫ్తాయిలీలు ఉన్నారు, అనేకీలు ఉన్నారు, వారి ముందు మిడతలముగా మనం ఉన్నాము అని భయభ్రాంతులు చేశారు. ఎంత భయపెట్టినా, ఎంత భయంకరమైన వార్త విన్నా కాలేబు ముందుకు సాగాడు. కాలేబు వలె నువ్వు కూడా చూచే విధానము మారాలి. అమ్మా ప్రియచెల్లమ్మ, నీ వివాహంలో సమస్యలు ఉన్నాయి, నీ సమస్యను చూచే విధానము నువ్వు మార్చుకోవాలి. ఉద్యోగంలో, విద్యలో, లేకపోతే ఆఫీస్లో నువ్వు పనిచేస్తున్న దగ్గర నీ భార్య భర్తల మధ్య, తల్లిదండ్రుల తోబుట్టుల మధ్య సమస్య ఉందేమో, నువ్వు చూచే విధానము మార్చుకోవాలి. నువ్వు సమస్యను అపవాది లెన్స్లో చూస్తే నీకు భయము, ఓటమి. నువ్వు సమస్యను దేవుని దృష్టిలో, through the sight and through the lens of God నువ్వు చూసినట్లయితే జవాబు దొరుకుతుంది నీకు. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు నీకు అనుగ్రహించును గాక. ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న సమస్యకు నీకు ధైర్యము కలిగి కాలేబు వంటి ధైర్యము నీకు కలగాలని, నువ్వు ఎదుర్కొంటున్న, నువ్వు చూసే దృక్పథమును, నువ్వు సమస్యను చూసే విధానమును నువ్వు మార్చుకొని భయం అనే బీజము నీ హృదయంలో ఉంటే దేవుడు తీసివేసేయాలని నా ప్రార్థన. అటు కృపను దేవుడు మీకు అనుగ్రహించాలని నా ప్రార్థన. ఈరోజు ప్రభువా, హృదయంలో ఉన్న భయము, ప్రభు, నాలో ఉన్న అపనమ్మకము తీసివేసే నాయన, నేను చూచే విధానము, ఆలోచించే విధానము మార్చు ప్రభు నాది అని నువ్వు అడిగినట్లయితే దేవుడు అద్భుత కార్యము చేయాలని ఆశపడుతున్నాడు.